Hi friends, welcome back to our channel. నా చిటితల్లి అయితే ఇక్కడ డబల్ కమీటా చేస్తుందనమాట. ఫస్ట్ అయితే పాలైతే ఒక బౌల్లోకి తీసుకొని వేడి చేసుకుంటుంది. అవి వేడి చేయడం అంటే ఒక ప్యాకెట్ పాలు మనం పోసినంత కాకుండా సగం బాయిల్ అయ్యేంత వరకు, చిక్కబడేంత వరకు వేడి చేసుకోవాలి. నెక్స్ట్ బాదం, జీడిపప్పు అవి పీసెస్ పీసెస్ లాగా కట్ చేసుకొని మరిగిన పాలల్లో వేసుకోవాలి. నెక్స్ట్ పక్కన ఇంక ఇక్కడ ఏం చేస్తున్నామంటే బ్రెడ్ కట్ చేసి పెట్టుకున్న వీడియో నేను అది తీయలేదన్నమాట. వీడియో చాలా రోజులు అవుతుంది కదా తీయక, కొన్ని కొన్ని క్లిప్స్ అన్నీ మిస్ అయిపోతున్నాయి. అలవాటు అయ్యేంత వరకు మళ్ళీ అదే అవుతుంది అనమాట. ఇంకా ఇవైతే నేను పక్కన నేనైతే నెయ్యి యూజ్ చేశారు కాబట్టి పిల్లలు, ఇక పిల్లలతోటే ఇక వాళ్ళు కూడా నెయ్యి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను కాబట్టి వాళ్ళు నెయ్యితోటే వేడి చేసుకోరు. నెక్స్ట్ పాలు చిక్కబడ్డాయి కదా, అందులో అవి వేసుకొని ఆ బౌలు పక్కకు పెట్టేసుకోవాలి. మంచిగా మీగడ అంతా మిక్స్డ్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. పక్కకు పెట్టేసుకున్న తర్వాత అవి కూడా బాయిల్ చేసినా కదా, ఏవి జీడిపప్పు కిస్మిస్ అవన్నీ నేను కాదు ఫ్లోలో నేను అని వస్తుంది. ప్రతి ఒక్కటి అమ్ములే చేసింది ఇక్కడ. ఇంకా అవి కూడా పక్కకు పెట్టుకున్న తర్వాత ఈ బ్రెడ్ పీసెస్ అనేది ఒక హాఫ్ అన్ అవర్కి ఎక్కువనే నేను ఫ్యాన్ కింద ఆరబెట్టినండి, కొంచెం గట్టిగా అయ్యేంత వరకు. అవి కూడా కొంచెం నెయ్యి వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్లో అట్లా వచ్చేంత వరకు వేడి చేసి మంచిగా కాల్చి పెట్టింది అమ్ములు. తను మొత్తం యూట్యూబ్లో చూసుకుంటూనే ప్రాక్టీస్ చేసిందనమాట. ఒక కప్పు షుగర్ తీసుకొని మళ్ళీ అదే బౌల్లో ఫ్రెష్గా బౌల్ నీట్గా తుడుచుకొని పక్కకు పెట్టుకొని ఇక షుగరు మళ్ళీ వాటర్ క్వాంటిటీ కూడా షుగర్ ఎంత వేసినామో వాటర్ కూడా అంతే వేయాలి. వేసిన తర్వాత అది ఇట్లా పట్టుకొని చూస్తే జీట్లు జీట్లా అనిపిస్తుంది. అక్కడ అమ్ములు చూసింది చూడండి. నెక్స్ట్ ఆ బ్రెడ్ పీసెస్ మొత్తం వేసింది. అందులో వేసిన తర్వాత పాలు కూడా పోసేసుకుంది. ఇంకా మనకి ఆప్షనల్ అండి, ఏమంటారు ఫుడ్ కలర్ కూడా రెడ్ కలర్లో వేసుకోవచ్చు, ఇంకా యాలకులు కూడా వేసుకోవచ్చు. నాకు ప్రస్తుతానికి ఇంట్లో లేవు కాబట్టి వేయలేదు. Thanks for watching.